పుదీనా చెట్టుని ఈజీగా మనం గ్రో చేసుకోవచ్చు ఇంట్లో. నేను ఒక వేస్ట్ బాక్స్ ఉంటుంది కదా, అదే మన ప్యాకింగ్ బాక్సుల్లో వేశాను. చూడండి ఎంత వచ్చిందో పుదీనా. ఇవన్నీ ఇవాళ కట్ చేసి పుదీనా పచ్చడి చేద్దాం అనుకున్నాను. చూడండి ఎంత వచ్చిందో ఆకు, కొంచెమే తీసుకున్నాను. ఇవి మళ్ళీ మనం ఆ కొమ్మలన్నీ మళ్ళీ మనం వేరే బాక్సులో వేసుకోవచ్చు, లేదంటే ఈ బేర్లు వచ్చే వరకు ఒక బాటిల్లో వేసి పెట్టుకోవచ్చు. చూడండి ఎంత పుదీనా వచ్చిందో. ఇంకా నేను కొంచెం వదిలేసాను. ఇది ఒక ప్యాకింగ్ బాక్స్లో వేసిన పుదీనా కొమ్మలు అన్నమాట. చూడండి ఇవి ఎంత ఇన్ని వచ్చాయి. దీన్ని మనం ఆకులు విడిగా తీసి ఆ కొమ్మల్ని విడిగా పెట్టుకుందాం. పుదీనా ఆకులు చూడండి ఎన్ని వచ్చాయో. ఇది ఆ కొమ్మలండి. ఇది మనం కట్టగా పెట్టి ఒక నీళ్ళలోనూ వేసుకుంటూ అప్పుడప్పుడు వాటర్ మార్చుకుంటూ ఉంటే దాని కింద వేర్లు వస్తాయి. ఆ వేర్లతోటి మనం ఎక్కడైనా మనం గుచ్చుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ సీసాలో, నేను దేనికైనా ఈ సీసానే వాడుతాను, ఎందుకంటే కొంచెం వడల్పుగా ఉంటుంది కదా. దాంట్లో వేసి నీళ్ళు అప్పుడప్పుడు మార్చుతూ ఉంటే మనకి వేర్లు అనేది వస్తాయన్నమాట. ఇప్పుడు ఈ పుదీనాతో మనం పుదీనా పచ్చడి చేయడానికి ఏమేమి కావాలో మీకు చూపిస్తాను. ఇదండి పుదీనా ఆకు. బాగా శుభ్రంగా కడిగి కొంచెం చెమ్మ లేకుండా ఆరబెట్టుకోండి. దానికి కావాల్సింది ఒక 6 ఎండుమిర్చి, కొంచెం చింతపండు, కల్లు ఉప్పు, పసుపు, జీరా, ధనియాలు, కొంచెం ఇంగువ. ఇవేనండి చాలు. లాస్ట్లో మీకు అవసరమైతే ఉల్లిగడ్డలు, వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు, అది ఆప్షనల్. నేనైతే వేసుకుంటాను, అది లాస్ట్లో చూపిస్తాను మీకు. ఇది కొంచెమే ఆకు కాబట్టి చిన్న దాంట్లో మనం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చిన్న బాణలి పెట్టాను, కొంచెం ఆయిల్ వేసి అందులో ఎండుమిర్చి ఫ్రై చేసుకుందాము. తర్వాత ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న ఐటమ్స్ అన్నీ ధనియాలు, జీరా, ఉప్పు, పసుపు అన్నీ ఇందులో వేసేసి ఒకరో ఫ్రై చేసుకోండి. చింతపండు తప్పిస్తే. నేను ఒక చేత్తో ఫోన్ పెట్టుకొని ఒక చేత్తో చేస్తున్నాను కాబట్టి మీకు కొంచెం సైడ్ పోవచ్చు, కొంచెం కోఆపరేట్ చేయండి. చూడండి ఇట్లా ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మరీ మాడకూడదు, దీన్ని చల్లార్చుకోవాలి. ముందు మనం మిక్సీలో చింతపండు తీసుకొని ఇది చల్లార్చిన ఈ కంటెంట్స్ అంతా మొత్తం మనం ఈ మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు అదే బాణలిలో కొంచెం ఆయిల్ వేసి ఈ పుదీనా ఆకులన్నీ వేసాను చూడండి.
ఇది మరీ నల్లగా డ్రై అయినట్టు మనం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. కొంచెం పచ్చి వాసన పోతే చాలు. మొత్తం డ్రై అయితే దాంట్లో ఉండే మనకి ఇదంతా పోతుంది. అందువల్ల కొంచెం పచ్చి వాసన పోయే వరకు లైట్గా ఫ్రై చేసుకోండి. గ్రీనిష్గా ఉంటేనే పుదీనా పచ్చడి బాగుంటుంది. ఈ విధంగా మనం దాన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. సిమ్ములో పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే. సో ఈ విధంగా వచ్చినంత వరకు మనం ఫ్రై చేసుకొని మనం దాన్ని చల్లార్చుకోవాలి. ఇంతవరకు వేస్తే సరిపోతుంది, మరి నల్లగా మార్చాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేసి అది చల్లారే వరకు మనం ఆల్రెడీ మిక్సీలో పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, చింతపండు అవి, అది మిక్సీ పట్టుకుందాం. ఇది చల్లారనివ్వండి కొంచెంసేపు. స్టవ్ కట్టేసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీలో వేసుకున్న ఈ కంటెంట్ని చాలు, ఇంతవరకే మనం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ ఫ్రై చేయకూడదు, ఎందుకంటే దాంట్లో ఉండే మినరల్స్, న్యూట్రియంట్స్ బాగా డ్రై అయిపోయి మనకి టేస్ట్ కూడా మారిపోద్ది అనమాట. అంతేనండి, ఇంతవరకు చాలు. దాంట్లో ఉండే చెమ్మంతా పీల్చింది, ఆయిల్ కూడా బాగా తీసేసింది అనమాట. ఇప్పుడు మనం అది చల్లార్చి పెట్టేసి ఆల్రెడీ మిక్సీలో తీసుకున్న ఎండుమిర్చి, చింతపండు, ఉప్పు, పసుపు, ఇంగువ, జీరా ఇవన్నీ వేయించుకున్నాయి కదా, ఇవన్నీ మనం దాన్ని మిక్సీ పట్టించుకోవాలి. మిక్సీ పట్టించుకున్న తర్వాత ఇది చల్లగా అయిపోయిన దాన్ని కొత్తిమీర పుదీనాని మనం ఇందులో వేసి ఇంకొకసారి మనం మిక్సీ పట్టించాలి. ఇది ఆప్షన్. ఇది తెల్ల బాయలు అంటారు కదా, తెల్లగడ్డలు, ఇది ఆప్షనల్ అండి. కొంతమంది వాడరు, కొంతమంది వేసుకుంటారు. ఎర్రగడ్డలు కూడా ఆప్షనల్, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టిస్తే చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా అదిరింది. ఎందుకంటే అన్నీ ఫ్రెష్ కాబట్టి. ఈ విధంగా మనం మన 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 ఇంట్లోనే పుదీనా గ్రో చేసుకొని ఈ విధంగా అప్పుడప్పుడు వారంకి ఒకసారి మనం పచ్చడి చేసుకోవచ్చు. నచ్చితే లైక్.